మార్చిలోగా మార్చిలోగా అర్హులందరికీ కూడా నాలుగు పథకాలు అమలు చేయబోతున్నాం. మార్చిలోగా అందరికీ అన్ని పథకాలు వస్తాయి. రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇరవై ఆరో తేదీ నుంచి జమ చేయడం మొదలు పెట్టాం. రైతులకు కాంగ్రెస్కు మధ్య బలమైన అనుబంధం అయితే ఉంది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే వైఎస్ఆర్ గుర్తొస్తారన్న గుర్తొస్తారు. దానికి తగ్గట్టుగానే ఇల్లు అయితే శాంక్షన్ చేస్తాం. కొత్త రేషన్ కార్డులు కావచ్చు, కొత్త ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇలా అన్ని పథకాలు కూడా మార్చిలోపు అందరికీ అందిస్తాం. సో మార్చిలోపు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి పేదలకి కూడా అన్ని పథకాలు అందించడమే మా ధ్యేయం అని చెప్పారు. సో ఇది మనకి మార్చిలోపు అన్ని పథకాలు అయితే రాబోతున్నాయి అనమాట. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆత్మీయ భరోసా పథకం డబ్బులు కూడా మార్చిలోపు అందరికీ జమ అవుతాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలు, ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఎక్కడా వదలకుండా మీకు మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట, ప్రతి అప్డేట్ కూడా. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.